హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే తర్వాత మంగళసూత్ర ధారణకి పసుపు తాడు ఉంటుంది కదా, ఆ పసుపు తాడుని మగపెళ్లి వారు వరుడి ఇంటి నుంచి తీసుకొని వస్తారు కదా, దాన్ని ఎలా పోసి తీసుకొని వస్తారంటే బొందు పోయడం అని అంటారు పసుపు దారాన్ని. దాన్ని ఎలాగా పోసి ఇంటి దగ్గర నుంచి రెడీ చేసి కళ్యాణ మండపానికి తీసుకొస్తారు అనేది మీకు ఇప్పుడు వివరంగా చూపిద్దామని వీడియో చేశానండి. మొదటగా ఒక ప్లేట్లో దీపము, పసుపు గౌరమ్మని తయారు చేసి పువ్వులు, అక్షతలు అన్నీ పెట్టి అక్కడ పెట్టారండి. ఫస్ట్ గౌరమ్మకి, ఆ పసుపు గౌరమ్మకి తాంబూలం పెట్టి అక్షంతలు వేసి దీపాన్ని పెట్టి హారతి చూపించి ఆ అమ్మకి మొదటిగా మనం చెప్పుకోవాలి, ఇట్లాగా చేస్తున్నామమ్మ, ఈ కార్యం నిర్విఘ్నంగా జరగాలని చెప్పి వినాయకుడికి గౌరమ్మకి చెప్పుకొని దాని తర్వాత ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేశారు. అదే మీకు మొదటిగా ప్లేట్లో చూపించింది. అది పక్కన పెట్టాక ఈ తర్వాత అది ప్రాసెస్ని స్టార్ట్ చేశారనమాట. ఇలా ఇద్దరు అటువైపు ఇటువైపు కూర్చొని ఒక వేలు మాత్రమే పెట్టుకొని ఆ వేలుని చుట్టుతూ ఆ దారాన్ని లూజ్ రాకుండా, వాళ్ళు వేలు కదలకూడదు, వాళ్ళు కదలకూడదు, అలాగే ఉండాలి. కదిలితే లూజ్ వచ్చేస్తుంది. అందుకని కదలకుండా అలాగే కూర్చొని మరి దాన్ని లూజ్ రానియకుండా ఒకళ్ళు చుడతా ఉంటే ఇంకొకరు అందిస్తా, పైనుంచి చిక్కు రాకుండా అందిస్తూ ఉంటే ఇంకొకళ్ళు చుడతా, వీళ్ళు ఏళ్ళు మధ్య నుంచి ఇలా రౌండ్గా చుడతా వచ్చేసారు. ఇలాగా రెండు దారాలు తయారు చేశారండి. అది కొంచెం టైమే పట్టింది. ఏమంటే దారము చాలా డెలికేట్గా ఉండడం వల్ల చాలా టైమే పట్టింది, ఈజీగా అయితే అవ్వలేదు, కొంచెం టైం పట్టిందని అని చెప్పాలి. ఇది వచ్చి మా వైపు ఇలా చేస్తారు, మిగతా వాళ్ళ సైడ్ ఎలా చేస్తారో అయితే నాకు తెలియదు, కానీ మేమైతే ఇలాగ ఇంటి దగ్గరే తయారు చేసుకుంటాము. మే ముఖ్యంగా మేము నేత పని వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా ఇవి మేమే చేసుకుంటామండి. అది వచ్చి మా అమ్మ వాళ్ళ వైపు అయితే మాకు అమ్మవారి తరపు అంటే పుట్టింటి నుంచి ఒకటి, అత్తగారింటి నుంచి ఒకటి అని రెండు బొట్లు ఉంటాయి. ఇంకా నా మా అత్తగారి వైపు అయితే ఒకటే ఉంటుంది, అంటే మగపిల్లి వారి తరపు నుంచి. తర్వాత మేనమామ ఫస్ట్ పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత మేనమామ ఫస్ట్ ఆ దారాన్ని ఆయన వేస్తారు. దాని తర్వాత మంగళసూత్ర ధారణ వచ్చి వరుడు వేస్తాడు. దానికి ఇక్కడ తయారు చేస్తూ ఉన్నారండి. ఫస్ట్ బొంతు పో పోయడము అంటే ఆ నూలు దారాన్ని నూట ఎనిమిది పోగులు చాలా జాగ్రత్తగా, అస్సలు కొంచెం కూడా చిక్కుపడకూడదు, తెగకూడదు, నీట్గా ఒకే లెవెల్లో రావాలి. అది లెక్క పెట్టుకోవాలి ఖచ్చితంగా. అది నెంబర్సు ఎవ్వరు కూడా మాట్లాడకూడదు. చాలా శ్రద్ధగా భక్తితో అమ్మవారు శ్లోకం పెట్టుకొని మరీ చేశారండి ఇది.
అది ఫస్ట్ వచ్చి నూట ఎనిమిది పోగులు ఉండేది తయారు చేశారు. అది వచ్చి మేనమామ వేస్తారు జంజంలాగా అమ్మాయికి. దాని తర్వాత ఇంకొకటి అది వచ్చి యాభై ఒక పోగు అనుకుంటా, దాన్ని వచ్చి మళ్ళీ అదే విధంగా తయారు చేస్తారు. అది వచ్చి దాంతోనే మంగళసూత్రాన్ని వేసి దాన్ని ఆ వరుడి చేత అమ్మాయికి కట్టిస్తారనమాట. దానికి ఇక్కడ ఒకటి తయారైపోయింది. దాన్ని పసుపు నీళ్ళతో బాగా తడిపి బాగా చేసి దాన్ని పక్కన పెట్టేశారు. దాని తర్వాత ఇవన్నీ ప్రిపేర్ చేసి ఒక పసుపు వస్త్రంలో మొత్తం తాంబూలము అన్ని, ఖర్జూర రెండు ఖర్జూరము, రెండు కొబ్బరికాయ, పసుపు కుంకుమ అన్ని అక్షతలు అన్నీ వేసి ఒక పావలా వేయాలని చెప్పారు. అలా అన్నీ వేసి అందులో ఒక బంగారు వస్తువును కూడా పెట్టమని చెప్పారు. దాంట్లో ఒక ఉంగరాన్ని కూడా పెట్టారు ఆ వరుడి తరపు నుంచి. అది అలా తయారు చేసి దాన్ని మూటలాగా కట్టి జాగ్రత్తగా దాన్ని ఆ అబ్బాయి అమ్మ అమ్మకి ఇచ్చి పూజ గదిలో పెట్టమని చెప్పారు. కళ్యాణానికి వచ్చేటప్పుడు వాటిని వాళ్ళు జాగ్రత్తగా తీసుకొని రావాలి. అలా ఈ విధంగా అందరు కలిసి ఎంతో శ్రద్ధగా చేశారండి ఈ కార్యక్రమాన్ని. ఇది నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా ఇంట్రెస్ట్గా ఉన్నింది చూడటానికి. కానీ ఇది చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చేయకపోతే ఆ దారము చాలా డెలికేటెడ్గా ఉంది, చిన్న సన్నగా ఉంది అసలు. దాన్ని ఎంతో జాగ్రత్తగా చిక్కుపడకుండా నెమ్మదిగా ఒకళ్ళు అందిస్తూ ఉంటే ఇంకొకరు చుడతా వచ్చారు. లూజ్ రాకూడదు, మళ్ళీ కరెక్ట్గా ఉండాలి, లూజు లేకుండా ఉండాలి. దారం అయితే అసలు తెగకూడదు, అంత జాగ్రత్తగా చుట్టాలన్నమాట. అలా అందరూ కలిసి పెద్దవాళ్ళందరూ కూర్చొని నెమ్మదిగా ఒక శ్రద్ధగా ఒక పూజ చేసినట్లుగా దాని మీదే మనసు కేంద్రీకరించి చాలా జాగ్రత్తగా చేశారండి. ఇంకా ఈ కార్యక్రమం అంతా పూర్తయి వాళ్ళకి వాటిని అప్పచెప్పేసి మేమందరం క కదిలి ఇంటికి వెళ్ళిపోయాము. ఇలాంటి కార్యక్రమము ఎవరు అంటే మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే జరుగుతుందా? మాకైతే ఇలా జరుగుతుంది, మాలాగే మీ ఇళ్ళల్లో కూడా జరుగుతూ ఉంటే ఇట్లాగే చేస్తారు అని అంటే నాకు కామెంట్లో చెప్పండి, మేము కూడా ఇలాగ చేస్తాము అని. అంటే మీ ఇళ్ళల్లో ఎలా జరుగుతుంది అనేది కామెంట్ ద్వారా నాకు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా ఈ కార్యక్రమం ఇలా జరిగిందండి. ఈయన మీ అందరికీ చూపించాలని దీన్ని నేను కూడా చూస్తూ మిమ్మల్ని మీకు కూడా చూపించాలని, అందులో ఇది నాకు చాలా అవసరము, ఈ వీడియో ఎత్తిపెట్టుకోవడం కోసమే నేను చేస్తున్నాను. ఇంక ఈ వీడియో మీకు ఎలా ఎలా అనిపించింది, నచ్చిందా? ఇలాంటి ప్రాసెస్ మీరు చేస్తుంటే మాకు కామెంట్లో చెప్పండి. ఇంకా మళ్ళీ మళ్ళీ మంచి వీడియోలతో ఇంకా చాలా వీడియోలు ఉన్నాయండి, వస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో ఎలా ఉందో మాత్రం ఖచ్చితంగా కామెంట్లో నాకు చెప్పండి.
సరే, ఈసారి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాను. ప్రతి ఒక్కరము ఆనందంగా ఉండడం కోసమే మనం మానవ జన్మ ఎత్తామనేది నా ఉద్దేశము. అన్నీ ప్రతిదీ అంటే ప్రతిదాన్ని మనం హ్యాపీగా తీసుకోవాలండి. సంతోషంగా ఉండడానికి, ఒక సంతోషాన్ని తీసుకోవడానికి అద్భుతాలే జరగాల్సిన అవసరం ఏం లేదు కదా. ప్రతి చిన్న విషయమైనా కూడా అద్భుతంగా అనుకుంటే అది ఆనందంగానే ఉంటుంది. ఆనందంగా జీవించాలి, ఆరోగ్యంగా కూడా ఉండాలి, ఎవరిని బాధ పెట్టకూడదు. అది ఒకటే మన పాలసీ. కాబట్టి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. అందరూ అందరికీ బాయ్, క్షేమంగా ఉండాలని కోరుకుంటూ.
అందరికీ ధన్యవాదాలండి.